Hi friends, welcome back to our channel. Friends, మీరు హైదరాబాద్లో ఉండి జాబ్ కోసం చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందులో మీకు జెప్టో వేర్ హౌస్లో, జెప్టో స్టోర్స్లో ఈ ఉద్యోగ అవకాశాల కోసం ఈ వీడియో చేయడం జరిగింది. హైదరాబాద్లోని ఆల్ ఓవర్ లొకేషన్స్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మీరు ఏ లొకేషన్స్లో ఉన్నా పర్లేదు, అక్కడ దగ్గరలోనే నియర్ బై లొకేషన్స్లో మీరు జాబ్ చేసుకోవచ్చు. ఒకసారి ఏ లొకేషన్స్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఖాళీగా ఉన్నాయి అని చూసుకుంటే, హైదరాబాద్ టోలీ చౌకి లొకేషన్లో ఫార్టీ వేకెన్సీ ఉన్నాయి. అదే అలాగే లెన్కో హిల్స్లో ఫార్టీ ఉన్నాయి. నాగోల్ లొకేషన్లో ఫార్టీ వేకెన్సీ ఉన్నాయి. బాచుపల్లి లొకేషన్లో ఫార్టీ ఉన్నాయి. హఫీజ్పేట్లో ఫార్టీ ఉన్నాయి. మసీద్ బండ కొండాపూర్ లొకేషన్లో ఫార్టీ ఉన్నాయి. చిత్రపూర్ని కాలనీ ఫార్టీ ఉన్నాయి. గచ్చిబౌలి లొకేషన్లో మీకు థర్టీ లొకేషన్స్ ఉన్నాయి, థర్టీ వేకెన్సీ ఉన్నాయి. నల్లగండ్ల లొకేషన్ థర్టీ ఉన్నాయి. సైనిక్పేట్లో థర్టీ ఉన్నాయి. హయత్ నగర్ హిమాయత్ నగర్లో థర్టీ వేకెన్సీ ఉన్నాయి. సైనిక్పూరి లొకేషన్లో థర్టీ వేకెన్సీ ఉన్నాయి. ఫైనాన్షియల్ డిస్టిక్ నానక్రామ్గూడలో థర్టీ వేకెన్సీ ఉన్నాయి. కావూరి హిల్స్లో థర్టీ వేకెన్సీ ఉన్నాయి. గుడిమల్కాపూర్ లొకేషన్లో థర్టీ వేకెన్సీ ఉన్నాయి. కూకట్పల్లి లొకేషన్లో ట్వంటీ వేకెన్సీ ఉన్నాయి. సోమాజిగూడ ట్వంటీ వేకెన్సీ ఉన్నాయి. అల్కాపూర్ కాలనీలో ట్వంటీ ఉన్నాయి. బంజారా హిల్స్ లొకేషన్లో ట్వంటీ వేకెన్సీ ఉన్నాయి. పద్మారావు నగర్ లొకేషన్లో ఫిఫ్టీన్ వేకెన్సీ ఉన్నాయి. ఫిలిం నగర్ లొకేషన్లో టెన్ టెన్ ఉన్నాయి. అలాగే కొంపల్లి లొకేషన్లో కూడా మీకు టెన్ వేకెన్సీ ఉన్నాయి. అత్తాపూర్ లొకేషన్లో వచ్చేసి టెన్ ఉన్నాయి. సన్ సిటీ లొకేషన్లో టెన్ వేకెన్సీ ఉన్నాయి. మారేడుపల్లి సికింద్రాబాద్లో టెన్ లొకేషన్స్లో టెన్ వేకెన్సీ ఉన్నాయి హైదరాబాద్లో. అలాగే మీకు సరూర్ నగర్ లొకేషన్లో ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. సుచిత్ర సికింద్రాబాద్ రెండు వేకెన్సీ ఉన్నాయి. అలాగే మీకు బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టూలో టూ వేకెన్సీ ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ ప్రజెంట్ ఈరోజు ఈ విషయానికి వస్తే ఈరోజు ఈ వేకెన్సీ ఉన్నాయి ఫుల్ఫిల్గా. మీరు ఎక్కడైనా సరే ఈ లొకేషన్లో ఎక్కడ మీకు దగ్గరలో ఉంటే అక్కడ వచ్చి జాయిన్ కావచ్చండి. సాలరీ విషయానికి వస్తే ఇందులో మీకు ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి టోటల్గా ఫోర్టీన్ థౌజండ్ వస్తుంది. అలాగే ఇన్సెంటివ్స్, అటెండెన్స్ బోనస్ కలుపుకుంటే పదిహేడు వేలు వస్తాయండి. పదిహేడు వేల రూపాయలు మీకు ఇన్సెంటివ్ అన్నీ కలుపుకుంటూ వస్తాయి. పదిహేడు వేల రూపాయలు మీకు సాలరీ విషయానికి వస్తే.
టోటల్గా వస్తాయండి. హైదరాబాద్లోని ఏ లొకేషన్లో అయినా మీరు చేసుకోవచ్చు. ఈ ఇన్ని లొకేషన్లో ఎక్కడెక్కడ ఇన్ని వేకెన్సీ మనకు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీకు దగ్గరలోని లొకేషన్లో జాయిన్ అవ్వండి. నో ప్రాబ్లం. వర్క్ కూడా ఈజీగా ఉంటుంది. ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. వీక్లీ వన్స్ వీకప్ ఉంటుంది. అలాగే మీకు ట్వంటీ సిక్స్ డేస్ మాత్రమే మంత్లీ వర్కింగ్ డేస్ ఉంటుందండి. మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే resume, Aadhaar card, bank account, S S C memo. అలాగే మీకు ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ప్లస్ ఉండాలి. అలాగే థర్టీ బిలో ఉండాలండి. ఎవరైనా సరే థర్టీ బిలో మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. ఫుల్గా మేల్స్కి ఉన్నాయి. అలాగే ఫీమేల్స్కి వచ్చేసి కూకట్పల్లి, అత్తాపూర్, అలాగే మీకు బంజారా హిల్స్, ఇక్కడ గచ్చిబౌలి లొకేషన్లో, నాగోల్ లొకేషన్లో కూడా ఫీమేల్స్కి అనేది ఉన్నాయి. కావూరు హిల్స్, టోలీ చౌకీలో కూడా ఉన్నాయి. ఫుల్ వేకెన్సీ ఉన్నాయి. ఫీమేల్స్ కూడా ఉన్నాయి. మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ సరౌండింగ్లోనే మీరు జాబ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవచ్చు. నేను కింద డిస్క్రిప్షన్లో సార్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. వాళ్ళకు ఒకసారి కాల్ చేయండి. లేదంటే మీ రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు మీకు డీటెయిల్స్ పంపిస్తారు. ఎలా ఉంటుంది వర్క్, ఎలా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని బట్టి మీరు జాయిన్ కావాలా వద్దా అనేది మీరు డిసైడ్ కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మంచి మంచి అవకాశాలను మిస్ చేసుకోండి. హైదరాబాద్కి వచ్చాక మీరు జాబ్ కోసం చూస్తున్నట్టయితే కంపల్సరీ ఉద్యోగం చేస్తూనే ఇంకో ఉద్యోగం వెతుక్కోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఖాళీ ఉంటే మీకు హాస్టల్ రెంట్ కానీ రూమ్ రెంట్ కానీ వేస్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఓకేనా, మీకు కోసం చెప్తున్నాను. మన ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.